కీర్తనల గ్రంథం 75వ అధ్యాయాన్ని మనం ఒకసారి గమనించినట్లయితే మొదటి వచనం చదువుకుందామా? దేవా, మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము, నీవు సమీపముగా ఉన్నావని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాం. కృతజ్ఞతాస్తుతులు అంటే మనందరికి తెలుసో తెలీదో, ఎవరు చిన్న సాయం చేసినా కూడా ఏం చేస్తాం? Thanks అంటాం. కానీ చెప్పాల్సిన వాడికి చెప్పలేకపోతున్నాం. అదే మనకున్న దౌర్భాగ్యం. ఎస్, ఒక మనిషి ఒక రూపాయి మనకి ఇచ్చాడంటే thanks అంటాం. ఒక మనిషి ఒక ముద్ద అన్నం పెట్టాడంటే thanks అంటాం. ఒక మనిషి ఒక మాట సహాయం చేశాడంటే thanks అంటాం. ఒక మనిషి మనకి ఏదైనా ఆపదలో ఆదుకుంటే thanks అని చెప్తాం. కానీ ప్రాణముతో నిలవబెట్టినటువంటి దేవునికి ఏనాడైనా చెప్పామా? ఆలోచన చేయండి. దేవునికి చెల్లించాల్సిన కృతజ్ఞతాస్తుతులు దేవునికి చెల్లించక మానవునికి చెల్లించడానికి ప్రయత్నం చేస్తారు. గుర్తుంచుకోండి ఈ విషయంలో. దేవుని వైపు నువ్వు చూస్తే దేవునికి thanks చెప్తావు, నరుల వైపు నువ్వు చూస్తే మనుషులకు thanks చెప్తావు. మనుషులకి thanks చెప్పడం తప్పని నేను అన్ను, కానీ ప్రాణముతో మనల్ని ఉంచి మన జీవితాలలో అనేక మహిమ కలిగిన కార్యాలు చేసినటువంటి ఆ దేవునికి మనం ఏం చేయాలి అంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారముగా ఉండాలి. కీర్తనల గ్రంథం చదివి అయిపోయిన తర్వాత అందరూ స్తుతులు చెల్లిద్దామంటే ఒక్కళ్ళ నోరు బయటికి రాదు. వాక్యం చదవండి అంటే పెద్ద గొంతు వినపడుతుంది, పాట పాడండి అంటే పెద్ద గొంతు వినపడుతుంది, ప్రార్థన చేయండి అంటే పెద్ద గొంతు వినపడుతుంది. కానీ వీటన్నిటికంటే ముఖ్యము దేవుడు ఆశించేది ఏందయ్యా అంటే, దేవుని ద్వారా నేను మేలు అనుభవించినప్పుడు నా ద్వారా ఆయన మహిమ పొందాలని కోరుకుంటాడు. అది తప్ప? తప్పే కాదు. ఇంకా అక్కడ రాయబడతా ఉంది, నీవు సమీపముగా ఉన్నావనియో. ఇప్పుడు మనం ఎవరి దగ్గరికి వచ్చి కూర్చున్నాం? ఇప్పుడు దాకా ఎవరిని ఆరాధిస్తూ ఉన్నాం? ఇప్పుడు దాకా ఎవరిని పూజిస్తూ వచ్చాం? మరి ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామా? ప్రార్థన చేస్తే నా ప్రార్థన వింటున్నారు జనాలు, అబ్బో పలానా ఆయన చేశాడయ్యా. వాక్యం చెబితే పలానా ఆయన చెప్పాడని నన్ను అనుకుంటారు జనాలు. పాట పాడితే పలానా చూడు చాలా చక్కగా పాడిందని అనుకుంటారు. అంటే మనలను మనము పొగుడుకోవడానికి వచ్చామే తప్ప మనల్ని పుట్టించిన వాడిని, మనల్ని కాపాడేవాడిని మనము పొగడలేని స్థితి, కృతజ్ఞత చూపలేని స్థితి, దేవునికి మహిమ తేలేని స్థితి. ఇక్కడ ఆసాపు కీర్తనలో రాయబడుతూ ఉన్నమాట, దేవా మేము నీకు, ఎవరికి? దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాం, నీవు సమీపంగా ఉన్నావనియు. ఎలా ఉన్నాడంట?
దగ్గరలో ఉన్నాడు ఆయన, మనకి సమీపంగా ఉన్నటువంటి ఆ దేవునికి మనము ఏం చేయాలా? కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిమిగా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. 4వ వచనం ఎలా ఉండకూడదో చెప్తున్నాడు. అహంకారులై ఉండకుడి, ఉండకుడి. చాలామందికి అహంకారమైన మనసు పనికిరాదు. అది క్రైస్తవులకు అది తగింది కానే కాదు, గుర్తుంచుకోండి. యేసుక్రీస్తు ప్రభువుని పూజించేవారు ప్రభువుకి లోబడేవారిగా ఉండాలి తప్ప అహంకారమైనటువంటి మనసుతో మనం ఇటు చెప్తున్నా కూడా కొంతమంది పిల్లలు వినరు కదా. మన పిల్లలు ఏమంటాం మనము? ఏమిరా నీకు అంత అహంకారం, ఏమ్మాయి నీకు అంత అహంకారం. అత్త పిలుస్తున్నా కూడా కోడలు పలకరదు. అప్పుడు ఏమనిపిస్తుంది? ఏమి ఈ పిల్లకి ఇంత అహంకారము? కోడలు పిలుస్తున్నా కూడా అత్త పలకదు, ఏమి ముసలిదానికి ఇంత అహంకారము? అవునా కాదా? ప్రతి ఇంట్లో జరిగేదే అది, కొత్తగా ఏం చెప్పట్లే మీకు నేను. అహంకారం అనేది పనికిరాదు ప్రియమైన వారులారా, గుర్తుంచుకోండి. అహంకారం పనికిరాదు. అక్కడ రాయబడతా ఉన్న మాట అహంకారులై ఉండకుడని అహంకారులకు నేను ఆజ్ఞ ఇస్తా ఉన్నా. చాలామంది ఇలా అంటారు, మంచిది కాదు. నీకు తినటానికి ఉండటానికి అన్నీ సౌకర్యంగా ఉన్నా నువ్వు ఏ విషయంలో కూడా ఇలా అనకూడదు. ఎందుకంటున్నానంటే అక్కడ వాక్యం రాయబడతా ఉంది చూడండి, 5వ వచనం, కొమ్ము ఎత్తకుడి, ఎత్తుగా కొమ్ము ఎత్తకుడి, పొగరు పట్టిన మాటలాడకుడి. ఏమంట? అహంకారం అయిపోయింది, ఇప్పుడు ఇంకొకటి ఏంది? కనుక దేవుడు చెబుతూ ఉన్నమాట, అహంకారులై ఉండకూడదు. రెండవది పొగరు పట్టినట్టుగా జీవించకూడదు. ఇవి ఉండక ఏం చేయాలి అంటే ప్రభు యందు కృతజ్ఞత కలిగి లోబడి జీవించేవారిగా ఉండాలి. తర్వాత చాలామంది అనుకుంటారు, నాకు అటువైపు నుంచి హెచ్చిస్తారు, ఇటువైపు నుంచి హెచ్చిస్తారు, నన్ను వాళ్ళు పొగుడుతారు, నన్ను వీళ్ళు పొగుడుతారు, లేకపోతే వాళ్ళు నన్ను తీసేశారు, అంటే వాళ్ళు నన్ను తగ్గించేశారు, నా విలువ తగ్గించేశారు. కానే కాదు. నువ్వు హెచ్చింపబడాలన్నా నువ్వు తగ్గింపబడాలన్నా అది నీ చేతిలో ఉంటుంది, నీ దేవుని చేతిలో ఉంటుంది, నా మాట కాదు. రండి దేవుడి వాక్యం చూడండి. కీర్తన గ్రంథం 75వ అధ్యాయం 7వ వచనం. దేవుడే తీర్పు తీర్చువాడు, ఆయన ఒకని తగ్గించును ఒకరిని. నువ్వు హెచ్చింపబడాలన్నా ఎవరు చేయాలా పని? నువ్వు అధికారంలో కూర్చోవాలన్నా ఎవరు చేయాలా? అధికారంలో నుండి తీసేయాలన్నా ఎవరు చేయాలా? నీకు ఉన్నతమైన స్థితి ఇవ్వాలన్నా ఎవరు ఇవ్వాలా? ఒకసారి ఆలోచన చేయండి. ఎవరో మనల్ని పొగడాల్సిన అవసరంలే, ఎవరో మనల్ని హెచ్చించాల్సిన అవసరంలే, ఎవరో మనల్ని తగ్గించేస్తున్నారు అనుకోమాక.
మనల్ని హెచ్చించాల్సింది అన్ని వేళలా మన యేసయ్య. ఆమేన్. ఎప్పుడు? మనం ఆయన్ని హెచ్చించినప్పుడు, మనం ఆయనను ఘనపరిచినప్పుడు, మనము ఆయనను మహిమపరిచినప్పుడు, మనము ఆయన పట్ల ఎల్ల వేళలా కృతజ్ఞత కలిగి ఉన్నప్పుడు. ఇక్కడ ఆరాధనకు వచ్చి కూర్చున్నంతసేపు కృతజ్ఞత కాదు, ఏమండోయ్, ఎల్ల వేళల దేవుడు కౌంట్ చేసేది ఏంటయ్యా అంటే ప్రతిరోజు మీద. ఫర్ ఎగ్జాంపుల్, ఈరోజు సండే, ఈరోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ నైట్ పడుకునేంత వరకు నువ్వు ఎన్నిసార్లు తిన్నావా, ఎన్నిసార్లు త్రాగావా, ఇది ముఖ్యం కాదు. ఎంత సమయం నీ దేవునితో నీవు ఉన్నావు, ఎంత సమయం నీవు నీ దేవుని పట్ల కృతజ్ఞత కలిగి ఉన్నావు, ఎంతవరకు నువ్వు అహంకారమైన మనసు లేకుండా, పొగరు పట్టినటువంటి మాటలు లేకుండా నువ్వు ఎంతవరకు జీవించగలుగుతున్నావు, అది కౌంట్ చేస్తాడు. మరి అది ఉందా మన దగ్గర? ఉండాల్సిందేమో ఉండదు, అవునా? ఉండకూడదేమో పుష్కలంగా ఉంటుంది. ఉపయోగం ఏమైనా ఉందా? ఉండాల్సిన ఆరోగ్యం ఉండదు, ఉండకూడని రోగాలన్నీ పుష్కలంగా ఉంటాయి. అలాగనే ఉండాల్సిన కృతజ్ఞత ఉండాలి, అది కృతజ్ఞత ఉండదు. ఉండకూడని అహంకారమైన మనసు, ఉండకూడనటువంటి పొగరు పట్టిన మనసు కలిగి ఉంటా ఉన్నారు. కాబట్టి పడిపోయిన స్థితి అన్నారు. ఒకడు హెచ్చించుకున్నాడు. హెచ్చించుకునే మనసు కలిగిన వాళ్ళకి జాతి రత్నం ఒక రత్నం ఉంది. ఆ రత్నం పేరు ఏంటంటే లూసిఫర్ అనే రత్నం. లూసిఫర్ అనే రత్నం. ఈ జాతి రత్నానికి మిగిలిన జాతి రత్నాలు ఎంతమంది ఉన్నారా అంటే, ఎవడికి వాడు ఊహించుకుంటాడు నేను గొప్ప అని, ఎవడికి వాడు ఊహించుకుంటాడు నేనే అని. వీళ్ళందరూ ఎవరికి సంబంధులయ్యా అంటే ఆ జాతి రత్నానికి సంబంధించిన వాళ్ళు. ఏ జాతి రత్నం? లూసిఫర్ జాతి రత్నం. ఆ జాతి రత్నం ఏమనుకుంది మనసులో? పొగరొచ్చింది, అహంకారమైన మనసు వచ్చింది. హెచ్చించుకుంటున్నాడు వాడికి వాడే. ఏయ్ నా అంతటోళ్ళు లేడురా వీళ్ళందరిలో తెలుసా. మనం కూడా అనుకుంటాం కదా, ఈ చర్చికి వచ్చే వాళ్ళు నా అంతటోళ్ళు లేరు. మనకు మనమే. కానీ బైబుల్ ప్రకారం, ప్రార్థన ప్రకారం, దేవుడి విషయంలో ఆ తూకంలో మనం కూర్చుంటే మనం దేనికి సరిపోం. కానీ మన దృష్టిలో, మన తూకంలో మనం ఏం చేస్తామయ్యా అంటే, నేనే, నా అంతటోళ్ళు లేరు. వద్దు, అది మంచిది కాదు, అది మంచిది కాదు. హెచ్చించాల్సిన దేవుడే, తగ్గించాలన్నా దేవుడే. హెచ్చింపబడాలంటే ఆయన ఎదుట తగ్గించుకొని ఆయన హెచ్చిస్తే ఆయన హెచ్చింపబడతాడు, మనల్ని హెచ్చిస్తాడు. మనకు మనం హెచ్చించుకొని దేవుని తక్కువగా చేసి చూస్తే, దేవుడి సన్నిధిని తక్కువగా చేస్తే, ఒకే ఒక్క దెబ్బ కొడితే మనం ఎక్కడికో దిగజారిపోతాం. ఆ విషయము లూసిఫర్ విషయంలో జరిగింది. కనుక నా ప్రియ దేవుని పిల్లలారా, మనం ఏ విధంగా ఉండాలి అంటే 9వ వచనం ఇది కలిగి ఉండాలి మనం. నేనైతే, ఎవరికి వాళ్ళుగా, అంతేనా? ఎవరికి వాళ్ళుగా, నేనైతే నిత్యము ఆయన స్తుతిని చేస్తున్నారా? ఇక్కడికి వచ్చి నీ సాగే దయేసు నీతో నా జీవిత ఏంది నువ్వు సాగుతున్నావు యేసుతో జీవితకాలమా? ఓరే, ఒక ఆదివారం వస్తే 4 ఆదివారాలు కనపడవే, ఒక శుక్రవారం కూర్చుంటే 3 శుక్రవారాలు కనపడవే, అవునా కాదా? మరి పాట నీ సాగేదా యేసు నీతో కూడా గట్టి గట్టి కూడా అయా కొట్టు కొట్టు కొట్టు, కర్రలు తీసుకుని వచ్చి కొట్టాలి, డ్రమ్ములు కాదు కొట్టేది. పాట ఏమో నేను సాగేదా యేసుతో, యేసుతో నడిచేద్దా, యేసుతో పరమును చేరగా వెళ్తావు నువ్వు పరలోకానికే. ఓరే, నిద్ర లేచిన కాంచి నిద్రపోయేదాకా టీవీలు, సినిమాలు, సీరియళ్ళు, గేములు, యూట్యూబ్లు, ఫేస్బుక్లు, వాట్సాప్లు, వంటలు, బట్టలు, సోకులు అన్నీ. అంటే సోకులు అంటే that's mean beauty, బ్యూటీకి సంబంధించి, మళ్ళీ తప్పుగా అనుకోమాకండి ఈ మాట. బ్యూటీకి సంబంధించి నేను ఎంత శుభ్రంగా ఉండాలా, ఎంత నీట్గా ఉండాలా, కళ్ళకేం వాడాలా, ముక్కుకేం వాడాలా, మూతికేం వాడాలా, అర్రే ఇవన్నీ చేసి చివరికేంది నీ సాగేద్దాం యేసు నీతో. అబ్బా, ఇక్కడ రాయబడ్డ మాట, నేనైతే నిత్యము ఆయన స్తుతిని, నిత్యమండి. ఇక్కడ కూర్చున్న కాసేపు కాదు, ఒక పాట పాడితే సరిపోదు, అందరి కళ్ళ ముందు నువ్వు మందిరానికి వచ్చి కూర్చుంటే సరిపోదు. నిత్యము నువ్వు పొలములో ఉన్నా, ప్రయాణంలో ఉన్నా, తింటూ ఉన్నా, ఏం చేస్తూ ఉన్నా కానీ ప్రభు యొక్క స్తుతిని ప్రచురించే వారిగా ఉండాలా. ఉందా? ఆలోచన చేయి. మనం క్రైస్తవులు అనుకుంటున్నాం, కానీ క్రైస్తవులు తగ్గట్టుగా బ్రతుకుతున్నామా? నేను ఇద్దరు పిల్లలకు తండ్రిని అనుకుంటున్నా, తండ్రికి తగ్గట్టుగా నేను బతుకుతున్నానా అనేది ఆలోచించుకోవాలిగా. నా పిల్లలకు నేను తండ్రిని తండ్రిని అనుకుంటే సరిపోదు. పిల్లల బాగోగులు చూడాలా, పిల్లల మంచి చెడ్డను గమనించాలా, తప్పు చేస్తే గద్దించాలా, మంచి చేస్తే మంచిది నాయనా ఇంకా మంచి చేయని చెప్పాలి తప్ప భలే చేసినవారు అనకూడదు. భలే చేసినవారు అని అంత ఆగిపోద్ది. అది ఇంకా మంచి చేయాల్సి ఉంది బాబు, నువ్వు చేసిన మంచిలో ఒకటే చేసినావు, ఇంకా చాలా ఉన్నాయంటే వాడు ఏమనుకుంటాడు, ఓహో ఇంకా చేయాలేమో, అబ్బా భలే చేసిండు అంటే అయిపోయా అంతటితో వాడిది. మెచ్చుకుంటే పతనానికి పోయినట్టే పిల్లలు. అదేవిధంగా నేను విశ్వాసిని, నేను క్రైస్తవుని అనుకుంటే సరిపోదు, దానికి తగ్గట్టుగా మనం జీవించాలా. ఇక్కడ రాయబడుతూ ఉన్న మాట, నేనైతే నిత్యము ఆయన స్తుతిని ప్రచురము చేయుదును, యాకోబు దేవుణ్ణి నేను నిత్యము కీర్తించెదను. నిత్యం స్తుతించిన నీ రుణము తీర్చగలనా. అబ్బబ్బబ్బబ్బా.
నిత్యము పాటలో నిత్యం స్తుతిస్తున్న పాడుతున్నావు, కానీ నిజంగా నీ నోటితో నిత్యం స్తుతిస్తున్నావా? నిత్యము నువ్వు స్తుతించే నోరైతే ఆ నోరు ఎలా ఉండాలా? సమాధానకరమైన నోరుగా ఉండాలి, ఇతరులకు దీవెనకరమైన నోరుగా ఉండాలా, ఇతరులకు ఆశీర్వాదకరమైన నోరుగా ఉండాలా. కనుక మాటలు వద్దులు, కానీ మనము క్రియలలో మనము ఏ విధంగా ఉండాలా? నిత్యము ఆయన స్తుతించేవారిగా ఉండాలి. అదే రాయబడతా ఉంది. మనం ఏ విధంగా ఉండకూడదు? పొగరుతో ఉండకూడదు, అహంకారమైన మనసుతో ఉండకూడదు. మనం ఏం చేయాలంట? కృతజ్ఞతాస్తుతులు ఎల్ల వేళలా ఆయనకు చెల్లించే వారిగా ఉండాలా. తర్వాత నిత్యము ఆయన స్తుతిని, దేవా నీకు స్తోత్రం, ప్రభువా నీకు స్తోత్రం, మహిమ కలిగిన వాడా నీకు స్తోత్రం, గొప్పవాడా నీకు స్తోత్రం, నీకే స్తుతి, అయా నన్ను కాపాడిన దేవా నీకు స్తుతి స్తోత్రం. ఈ మాటలు వస్తున్నాయా? ఆరాధన చేయండి అమ్మా అంటే ఈ మాటలు వస్తున్నాయా? మనం స్తుతి చెల్లించాలంటే భయభక్తులు కలిగి, శ్రద్ధ కలిగి, ప్రభు మన జీవితంలో చేసినవన్నీ జ్ఞాపకం చేసుకున్నట్టు ఆ ప్రభుకి మనం ఏం చేయాలా? స్తుతి చెల్లించాలా.